జనరల్ గా మనకి ఇండియాలో చాలా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. వాళ్ళందరికీ మామూలుగా ఫైర్ యాక్సిడెంట్ కానీ వెహికల్ యాక్సిడెంట్ కానీ 5 lakhs 10 lakhs compensation ఇస్తారు. కానీ రీసెంట్ గా 2024లో లాస్ట్ అయిన జాహ్నవి ఫ్యామిలీ యునైటెడ్ స్టేట్స్ లో పోలీస్ కార్ వచ్చేసి జాహ్నవి గుద్దింది. ఆ గుద్దినాక జాహ్నవి చనిపోవడం జరిగింది. జాహ్నవి చనిపోవడం జరిగినాక పోలీస్ వాళ్ళు ఒక నెగిటివ్ కామెంట్ అనేది చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మన Indian family person United States లో అడ్వకేట్ లాయర్ ని సంప్రదించి సివిల్ కంపెన్సేషన్ వేశారనమాట. ఫైనల్ గా అదొక సెటిల్మెంట్ కి వచ్చింది. 262 కోట్లు సెటిల్మెంట్ చేశారనమాట. సో మనము ఆల్రెడీ జాహ్నవి కేసులో మనం 262 crores అనే కంపెన్సేషన్ చూసినాం. బట్ ఏ విధంగా స్టెప్స్ అంటే ఇది ఒక legal process, cross border legal issue కాబట్టి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా జాహ్నవి కానీ జాహ్నవి వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫాలో అయిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే legal steps and actions. Consular assistance. Consular assistance means ఏంటంటే it is official mutual agreed upon interaction between two nations. ఈ కాన్సులర్ రిలేషన్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటే మీకు అంత జస్టిస్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. Wrongful lawsuit, civil suit file in US court and settlement negotiations. Final గా ఇది ఒక సెటిల్మెంట్కి వచ్చింది అనమాట. ఈ డిఫమేషన్ పంచాయతీ అంతా నాకు అవసరం లేదు. యునైటెడ్ స్టేట్స్ పోలీస్ వాళ్ళు, ఆ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పార్టీస్ అందరు కలిపి మన కర్నూలు అమ్మాయికి 262 కోట్లు వేయడానికి ఒక సెటిల్మెంట్కి వచ్చారు. సో ఫైనల్ గా అది ఒకవేళ సెటిల్మెంట్ లేకపోతే అతను జైలు కన్నా పోవచ్చు. ఆల్రెడీ ఆయన సస్పెండ్ కూడా చేసింది పోలీస్ ఆఫీసర్ని. ఎవరైతే మన జాహ్నవిని డాష్ ఇచ్చిన కారును డ్రైవర్ ప్లస్ పోలీస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు యాక్చువల్ గా. అండ్ యునైటెడ్ స్టేట్స్ లాలో వచ్చేసి wrongful death and negligence claim. మన ఇండియాలో కూడా ఇలాంటి రాంగ్ఫుల్ డ్రైవింగ్ కానీ రాంగ్ఫుల్ నెగ్లిజెన్స్ యాక్సిడెంట్ జరుగుతుంటాయి. బట్ కంపెన్సేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, 5 లక్షలు 10 లక్షలు ఇవన్నీ కూడా. కానీ స్ట్రింజెంట్ పనిష్మెంట్లు ఉన్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ అనేది సరిగ్గా జరగట్లే. కానీ యునైటెడ్ స్టేట్స్ లాంటి డెవలప్డ్ నేషన్స్ లో ఇలాంటి ర్యాష్ డ్రైవింగ్ కానీ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ కానీ స్ట్రింజెంట్ పనిష్మెంట్ 100కి 200% ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. Municipal liability for police actions. ఇక్కడ జాహ్నవి కేసులో పోలీస్ యాక్షన్స్ రాంగ్ గా ఉన్నాయి కాబట్టి కూడా ఈ యాక్ట్ అనేది కూడా municipal liability for police actions కూడా అప్లికబుల్ అయింది. ఇండియా యుఎస్ రిలేషన్స్ లో Vienna convention on consular relations, ఇట్లాంటి పంచాయతీలన్నీ వస్తాయి కాబట్టి డిఫరెంట్. సో జనరల్ గా మన చూస్తూనే ఉన్నాము యునైటెడ్ స్టేట్స్ లో ఫైర్ తోటి ఎస్పెషల్లీ గన్ ఫైరింగ్ తోటి కూడా చాలా మంది ఇండియన్స్ అక్కడక్కడ చనిపోతుంటున్నారు. ఆ వాస్తవాలు న్యూస్ అనేది కూడా మన పేపర్లో చూస్తూనే ఉన్నాము. Last year one of the judge కూతురు కూడా చనిపోయింది last 1 or 2 years back. ఇలా అండ్ సౌదీ అరేబియాలో రీసెంట్ గా మక్కా మసీద్ విజిట్ లో ఒక 13 మెంబర్స్ దాకా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళ డెడ్ బాడీస్ని అక్కడనే కాల్ చేయడం జరిగింది. కానీ ఎనీవే మనం ఆ లాస్ట్ పర్సన్స్ని ఏ విధంగా మనము తిరిగి తేలేము, కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ డిపెండెంట్స్కి మనం ఒక గుడ్ కంపెన్సేషన్, ఒక రిలీఫ్ అనేది ఇవ్వచ్చు. సో ఇది 100% ఎన్ఆర్ఐస్, పిఐఓస్ మీరు డెఫినెట్గా ఉపయోగించుకోవాలి. ఒకవేళ మీకు డెఫినెట్గా మీకు రిలీఫ్ రావాలి అంటే మీరు ఒక మంచి ఇంటర్నేషనల్ లాయర్ని చూస్ చేసుకొని ఆ రెస్పెక్ట్ కంట్రీలో ఆ రెస్పెక్ట్ కాజ్ ఆఫ్ యాక్షన్ జ్యూరిడిక్షన్లో మీరు ఈ సివిల్ దావా వేసినట్టయితే డెఫినెట్గా మీకు ఒక మంచి రిలీఫ్ అనేది, కంపెన్సేషన్ అనేది వస్తుంది. సో దయచేసి మీకు ఎలాంటి డౌట్స్ అన్నా ఉంటే చెప్పండి. ఈ కంపెన్సేషన్ ప్రాసెస్లో మంచిగా కామెంట్ రూపంలో చెప్పండి. నేను కామెంట్లో కూడా మీకు step by step I explain clearly. Thank you. Thanks for watching this video. I'm Doctor Karnam Rajesh Kumar, international lawyer, director for International Legal Processing Unit. Thank you.